అది ఇవాళ నా మీదికి రాలేదు ఈ నిర్బంధం అని అంటే రేపు రాకపోతే ఎల్లుండి రాకపోవచ్చు, నీ సమస్య మీద నువ్వు పోరాడితే అప్పుడు నీ మీద కూడా రావచ్చు. ఇప్పుడే ఇలాంటి మేధావులందరినీ కూడా వివిధ రాష్ట్రాలలో దేశం మొత్తం మీద సామాజికంగా అంశాల మీద మాట్లాడినందుకే వాళ్ళందరినీ కూడా అర్బన్ నక్సలైట్లు అనేది ఓ పెద్ద ఎత్తున రాహుల్ గాంధీతో సహా, అంటే ఎవరు సామాజికంగా అది సరైనది అన్న వాళ్ళందరినీ కూడా ఓ పేరు పెట్టేసి ఉండే ఇక సింపుల్గా, ఎందుకంటే రేపు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావడం కోసం. అంటే ఇది ప్రభుత్వాలకి ఆపరేషన్ అనే పేరుతోని ఇది కొత్తది కాదు. ఇది మన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున ఆపరేషన్ పోలో, అంటే వీళ్ళ కోడ్ అంటే మిలిటరీ కోడ్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క సమస్య మీద అణిచివేయటానికి గల పేర్లు పెట్టుకుంటారు వాళ్ళు. అంటే పోలో అంటే ఏ రాష్ట్రంలో కాదు, ఈ బా ఈ తెలంగాణలో జరుగుతున్నది అని. అంటే మొత్తం కూడా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి అణిచివేయటం కోసం పెట్టుకోబడిన పేరు అది. అట్లాగే ఇప్పుడు green hunt, operation green hunt అనేది కూడా మనం రెండు వేల తొమ్మిది బహుశా ఎనిమిది నుంచి వింటున్నాం. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న టైంలో అనుకుంటా బహుశా, అంటే అడవిలో ఉంటున్న ఆదివాసులకు మద్దతుగా పోరాడుతున్న వాళ్ళందరినీ కూడా వేటాడి అణిచివేయాలి అనే ఉద్దేశంతో ప్రారంభించబడింది. అది ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, గడ్చిరోలి మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒక ఆరు ఏడు రాష్ట్రాలు బోర్డర్ మొత్తం దండకారణ్యం. అంటే అది ఒక అట్లా ఆ పేరుతోనే ఆపరేషన్ పేరుతోనే మామూలు మనకే కాకుండా కమ్యూనిస్టులనే అణిచివేస్తాడు అనుకుంటే సరే ఒక అర్థం ఉంది, పోరాడుతున్నారు కాబట్టి సాయుధ పోరాటానికి లేరు, తుపాకులు ఆయుధాలు ఉన్నాయని. ఇట్లా లేని వాళ్ళని కూడా అంటే మా రాష్ట్రానికి సంబంధించిన ఫెడరల్ సిస్టాన్ని కాపాడుకోవడం కోసం మా న్యాయమైన పోరాటాన్ని చేయాలి అనే పేరుతోని డిఎంకే నాయకత్వంలో వాళ్ళు ఒక హిందీకి వ్యతిరేకంగా చేస్తే వాళ్ళు సనాతన ధర్మం, ఆపరేషన్ సనాతన అనే పేరుతోని అక్కడ ఏం చేయాలో అక్కడ మొదలుపెట్టారు ఒక్కొక్కళ్ళని సంస్కృతి పరంగా, అంటే కేవలం ఆయుధ పరంగానే కాకుండా సంస్కృతి పరంగా, సామాజిక పరంగా ఈ ఆపరేషన్లు ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కొనసాగుతున్నాయి.
స్టార్ట్ అయింది రండి. స్టార్ట్ అయింది రండి. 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 ఇక్కడే స్టార్ట్ అయింది.
అట్లాగే జమ్మూ కాశ్మీర్లో కూడా ఆపరేషన్ విజయ్ అనే పేరుతోని అడ్డగోలుగా అక్కడ వనీ లాంటి ఒక పెద్ద యంగ్ లీడర్, ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు అనుకుంటా, అతను ఎవరిని చంపింది లేదు, చేసింది లేదు, మా ఆర్గనైజేషన్లో ఉన్న మనిషి పిల్లగాడు, పట్టుకొని కాల్చేసిండ్రు అంతే. విజయ్ ఆపరేషన్ విజయ్ పేరుతోని. అతను చచ్చిపోయిన తర్వాత ఒక పది లక్షల మంది అంతిమ యాత్రకు వచ్చినంటే ఎంత పలుకుబడి ఉన్నది, ప్రజల్లో ఎంత ఉన్నాడు అనేది అర్థం చేసుకోవచ్చు. అంటే అటువంటి వాళ్ళందరినీ కూడా ఏదో ఒక పేరుతో చంపివేస్తున్న పరిస్థితి ఉన్నది. సో ఆపరేషన్ గ్రీన్ హంట్ పేరుతోని అప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నక్సలైట్లని పూర్తిగా అణిచివేస్తాము అనేది కాకుండా నక్సలైట్లని అదుపు ఆజ్ఞలో ఉంచుకొని వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయించాలి అనేది వాళ్ళు సర్క్యులర్ రిలీజ్ చేసింది. అంటే దొరికితే అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి, లేకపోతే వాళ్ళు కాలుస్తున్నా మనం కాల్చి చంపాలి అనేది ఉంది. ఇప్పుడు కగారు అనేసరికి కగారు అనేసరికి ఇప్పుడు పిఆర్ అన్నట్టు అన్ని పేపర్లలో మీడియాలో కూడా వస్తుంది. కగారు అంటే అంతిమ యుద్ధం. ఎవరి మీద అంతిమ యుద్ధం చేయాలి అంటే ఈ దేశాన్ని కాపాడుతున్న, ఈ దేశ యొక్క సంపదని కాపాడుతున్న వాళ్ళని మీద వాళ్ళ మీద అంతిమ యుద్ధం చేసి వాళ్ళ నాశనం చేయటం. అంటే పట్టుకోవటాలు కానీ కేసులు పెట్టడం కానీ ఏమి ఉండదు. ఇక వాళ్ళని హననం చేయటం, మొత్తం చంపివేయటము అనేది దాని అర్థంలో ఉన్నది. అందుకనే ఇప్పుడు ఎన్కౌంటర్స్ పేరుతోని అందరినీ ఇక చంపివేయటమే. ఒక్కొక్క నాయకుడిని టార్గెట్ పెట్టుకొని వాళ్ళ మధ్య కూడా విభేదాలు తీసుకొచ్చి రకరకాల టాక్టిక్స్ చేసి హిడ్మా పేరు మీరు బాగా వింటున్నారు ఈ మధ్యకాలంలో. హిడ్మాని ఎట్లయినా చంపాలి, ఆపరేషన్ కగార్లో హిడ్మా హైలైట్గా ఉన్నాడు ఇప్పుడు. అందుకనే ఆయన ఏం చేయాలి అంటే ఎక్కడ ఉంటుండో అనే రకరకాల టెక్నాలజీని ఉపయోగించుకొని ఆయన కోసం చర్చింగ్ చేస్తున్న పరిస్థితి రోజు పేపర్లలో లేకపోతే వాట్సాప్లలో మనం చూస్తున్న యూట్యూబ్లో కనుక రకరకాల కథనాలని. ఆయన ఊరిని ఆయన్ని ఎట్లా చే ఆయన్ని ఊరి నుంచి డిటాచ్ చేయటం, ఏర్పరచడం, జనాన్ని నుంచి దూరం చేయటం కోసం ఆయన ఊరు దాదాపుగా భారతదేశంలో ఎక్కడ లేనంత అందంగా తీర్చిదిద్దిరట ఇప్పుడు. స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, రవాణా సౌకర్యం కానీ, దుకాణాలు కానీ అన్ని రకాలుగా చేసిరట. మొన్న ఒక ఆయన పేపర్లో రాసిన మా ఊళ్ళో కూడా ఒక హిడ్మా ఉంటే మంచిది అంటే ప్రతి ఊరు అట్లా తయారవుతుంది అనేది అట్లా వచ్చింది. అంటే పోరాటాల ద్వారా అణచటం, అంటే పోరాటాలను అణచివేయటం ఒక పక్కన, మరొక పక్కన ఇటువంటి సంక్షేమ పథకాలు లొంగ తీసుకొని చేస్తున్న పని. కగార్లో ప్రధానంగా ఏంటంటే టార్గెట్ పెట్టి ఒక పేర్లను లీస్ట్ అవుట్ చేసి వీళ్ళని మాత్రం వదిలిపెట్టడం, అరెస్టు అనేది వీళ్ళకు ఉండదు, వీళ్ళని చంపివేయటమే. వీళ్ళు కాకుండా మామూలు ప్రజలందరినీ కూడా మీరు పేపర్లో చూసారు, తెల్ల బనీని వేయటం, పిల్లగాళ్ళని పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు ఆడవాళ్ళు మొగలందరూ వేసి లొంగిపోయిండు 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 రోజు పేపర్లు వస్తుంది. అంటే మొరాలిటీగా అంటే కగారు ఆపరేషన్ కగార్లో ఒక భాగం నైతికంగా దెబ్బతీయడం కోసం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది ఒకటి నడుస్తుంది, ఇది ఒకటి నడుస్తుంది. ఇప్పుడు కగారు ప్రాంతంలో నక్సలైట్లని లేకపోతే పోరాడుతున్న ఆదివాసులకి మద్దతు అనేది రోజు రోజుకి ఎందుకు పెరుగుతున్నది అనేది మనం అర్థం చేసుకున్నట్టయితే, ఈ మధ్యన అనేకమైన మల్టీనేషనల్ కంపెనీలు, బహుళజాతి అమెరికా కానీ ఇతర దేశాలకి లేకపోతే దేశీయకు సంబంధించిన సంస్థలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని అంత ఖనిజ సంపద ఈ మధ్య భారతదేశంలోనే ఉన్నది అనేది.